నమస్తే, ఎస్పీ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. తూర్పుగోదావరి జిల్లాలోని రాజానగరం నియోజకవర్గం వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా మద్దాల అచ్చమ్మ కొండలరావు ఎన్నిక కాబడింది. వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా మద్దాల అచ్చమ్మను నియమించడం పట్ల మండల దళిత నాయకులు, మండల ప్రజలు, రైతులు కూటమి ప్రభుత్వ నిబద్ధతలపై హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మండల బీజేపీ నాయకులు సీతానగరం గ్రామం నుంచి నూతనంగా నియమించబడిన వ్యవసాయ మార్కెట్ కమిటీ డైరెక్టర్గా నియమితులైన మద్దాల అచ్చమ్మ కొండలరావును పూలమాలలతోనూ శాలువాలతోనూ ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మద్దాల అచ్చమ్మ కొండలరావు మాట్లాడుతూ మార్కెట్ యార్డ్ పరిధిలో రైతు సమస్యలను పరిష్కరించేందుకు నా వంతు కృషి చేస్తానని అన్నారు. రైతులకు మెరుగైన సౌకర్యాలు కల్పించడంలో కూటమి ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా పనిచేస్తానని తెలిపారు. పదవికి న్యాయం చేస్తానని, ఒక రైతు బిడ్డగా రైతుల కష్టాలు తెలుసునని, రైతుల పక్షాన నిలబడి రైతులకు సహకరిస్తానని అన్నారు. మార్కెట్ కమిటీ డైరెక్టర్గా అవకాశం కల్పించిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి, రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్కు, మంత్రి నారా లోకేష్కు, ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరికి, రాజానగరం ఎం నియోజకవర్గ ఎమ్మెల్యే బత్తుల బాలరామకృష్ణకు, రాజానగరం నియోజకవర్గ B J P convener Neerukonda Veeranna Chowdary, B J P senior నాయకులు ఏపీఆర్ చౌదరి, బీజేపీ రాష్ట్ర నాయకులు Madhavan, M L C Somu Veerraju, RUDA chairman Boddu Venkataramana చౌదరికి, బీజేపీ జిల్లా అధ్యక్షులు బిక్కి నాగేంద్రకు, మండల అధ్యక్షురాలు రాపాక వెంకటలక్ష్మికి, మండల నాయకులు మట్టాడి వెంకటరమణకు, దాసరి సుబ్బారావుకు, కొణతాల తనకాల నాగేశ్వరరావుకు, మండల కూటమి నాయకులకు, వీర మహిళలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని మద్దాల అచ్చమ్మ కొండలరావు అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం ఎంఎల్ పార్టీ రాష్ట్ర కమిటీ కార్యదర్శి పులివెల వీరబాబు, మద్దాల కిషోర్, మద్దాల ప్రేమ్ కుమార్, న్యాయవాది బీజేపీ మండల జనరల్ సెక్రటరీ నాలం లక్ష్మణరావు, ఓబీసీ మండల అధ్యక్షులు దాసరి సుబ్బారావు, మండల బీజేపీ నాయకులు మట్టాడి వెంకటరమణ, కోట కృష్ణకుమారి, కోట సూరిబాబు, సాంబెలకు బాలయోగి తదితరులు పాల్గొన్నారు.
లేదు నా మిత్ర, మా పార్టీ, మా మిత్ర బృందం, మా మోడీ గారు, ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో
పదవి చేస్తుందండి, పదవి చేస్తుందండి. ఏమండి పదవి చేస్తే సేపు చేస్తుందండి.
ఏంటి ఇంతసేపు వెలుగుతాం, ఇదే ఫస్ట్ టైం తెలుసా?
జరుగుతున్న శుభవేదిక. ఇంకా అలా వెలుగుతూనే ఉంటుందేమో,
ఆ? ఆ, చాలా వచ్చేసి
పదం మీద పదం పదం పదాలు వెలుగుతూనే ఉంటుందేమో.
దానికి మళ్ళీ వెళ్తూ ఉంటుంది.
గన్నవరం ఎమ్మెల్యే, గన్నవరం ఎమ్మెల్యే మేడం గారు
కదండి. అసలు లాజర్ గారు అంతసేపు ఉమ్.
ఇందులో టైప్ ఉందండి, రకరకాల టైపులు ఉన్నాయి ఇందులో.
రాజకీయ భవిష్యత్తు కూడా ఎక్కువ కాలం ఉంటుందని అర్థం.
ఓరు బాబు ఆడతలేదు ఏందిరా నాయన నీకు?
ఆరదు, అరగైదు ఆరదండి,
ఇది చాలా వండర్ అసలు, ఎంతసేపు ఉండ.
ఎక్కయో మంటను కుమారుని ఎక్కయో సత్యనారాయణ
బీజేపీ సొంతం
క్రీమ్ తీసేయండి, క్రీమ్ తీసేసి పైన అది ఖాళీ మనకు దాని
నేను తీసుకో.
అది ఫ్యాన్ ఫ్యాన్.
చిన్న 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 చిన్న. ఓకే.
కన్నా ఆడికి రోజునాడు కట్టేసా.
అరే
ఈ టేబుల్ అటు జరపమంటావా ఇంకానే?
ఉండు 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 నిమిషం, అది అయిపోయాక లాజరు చూడమ్మా.
అప్పుడే పెడతా.
అంత పెద్దయ్యా.
ఒక్కొక్కరు పంచుకుంటాం.
ఓకే
thank you
congrats అన్నా.
thank you.
తీసుకోమ్మా. ఓకే లాజర్ గారు కవర్ చేయండి. ఉంది చిన్నదిలే. ఓకే
చిన్నడా చిన్నడా
అలా
పెట్టండి పెట్టండి పెట్టండి.
దా దా దా.
అరే షుగర్ ఎక్కువ.
కొంతదానికే షుగర్ పెరిగిపోదులే.
okay
మండలపట్ల అధ్యక్షుల వారికి జై.
thank you thank you very much.
బేబక్క
Thank you.
బాబా బాలానయ్య
అంత మొక్క ఇద్దరు బాబు చూసుకుంటా.
బాలా
తిను.
అయిపోయింది, ఉండండి ప్రెస్ మీట్ ఉంది.
అయిపోయిందా?
అందరూ కల్పిస్తున్నాం.
అబే
లాజరు
ఓకే కూర్చో.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రాపాక వెంకటలక్ష్మి. నేను సీతానగరం మండలం బీజేపీ పార్టీ అధ్యక్షురాలిని. ఇక్కడ మనం ప్రధానంగా వచ్చిన కార్యక్రమం మద్దాల అచ్చమ్మ గారికి ఈరోజు ఏఎంసీ రాజానగరం డైరెక్టర్గా ఈవిడ నియమించడం జరిగిందండి. దీనికి నేను మన నరేంద్ర మోడీ గారికి, అలాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు మాధవ్ గారికి, పురంధేశ్వరి గారికి అండి, ఎమ్మెల్సీ సోము వీర్రాజు గారికి, నీరుకొండ వీరన్న చౌదరి గారికి, ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారికి, బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి నేను దీనికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నానండి.
నరేంద్ర మోడీ గారు పరిపాలనలో మహిళలకి చాలా ప్రాధాన్యత ఇచ్చారు అనడానికి ఇది ఒక నిదర్శనం. అలాగే ఎన్డీఏ కూటమి తరపున మాకు ఈ చక్కని అవకాశం దొరక కల్పించినందుకు నేను చాలా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా అట్టడుగు వర్గాలకి నరేంద్ర మోడీ గారు నాయకత్వంలో చాలా ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఇంకా నాలుగు సంవత్సరాల పరిపాలనలో ఇంకా చాలా గొప్పగా దీన్ని ఇంకా ప్రతి ఒక్కరికి కూడా మంచి సుపరిపాలన అందిస్తారని, ఈ కూటమి ప్రభుత్వంలో ప్రజలందరికీ ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరికి మంచి అవకాశాలు కలుగుతున్నాయని, అలాగే కల్పిస్తారని నేను ఈ ఈ తరపున ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. భారత్ మాతాకి జై. ఓకే అండి, అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. ముందుగా మీడియా మిత్రులకు, అలాగే నా కుటుంబ సభ్యులైనటువంటి నా ఎన్డీఏ కూటమి నాయకులకు, నా బీజేపీ మిత్ర బృందానికి పేరు పేరున నమస్కారాలు చెప్పుకుంటూ, నా పేరు మద్దాల కొండలరావు, బీజేపీ ఎన్డీఏ కూటమి నాయకుడిని. ఈ నేటి రోజున నా భార్యకు మద్దాల అచ్చమ్మ అచ్చిన గారికి రాజానగరం నియోజకవర్గం మార్కెట్ కమిటీ డైరెక్టర్గా అవకాశం కల్పించినటువంటి నా స్టేట్ నాయకులు మా నరేంద్ర మోడీ గారికి, రాష్ట్ర అధ్యక్షులు మాధవన్ గారికి, జిల్లా అధ్యక్షులు పిక్కే నాగేంద్ర గారికి, సోము వీర్రాజు ఎమ్మెల్సీ సోము వీర్రాజు గారికి, ఎంపీ మా అమ్మ పురంధేశ్వరి గారికి, అలాగే మా నియోజకవర్గ నాయకులు అయినటువంటి మా నీరుకొండ వీరన్న చౌదరి గారికి, అలాగే రోడా చైర్మన్ బొడ్డి వెంకటరమణ చౌదరి గారికి, అలాగే మా ప్రియతమ నాయకులు మా ఎమ్మెల్యే అయినటువంటి బత్తుల బలరామకృష్ణ గారికి, అలాగే మా సీనియర్ నాయకులు ఏపీఆర్ చౌదరి గారికి, అలాగే మా మూడు మండల పార్టీ అధ్యక్షులు మరియు బీజేపీ నాయకులు, ఎన్డీఏ కూటమి నాయకులు, అలాగే ఇందులో అఖిలపక్షంగా వచ్చినట్టు మరి ముఖ్యంగా మా ప్రియతమ తమ్ముడు పలివెల వీరబాబు గారికి పేరు పేరున నా కుటుంబ సభ్యులు, ఎన్డీఏ నాయకులందరికీ ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి శుభాభివందనాలు తెలుపుకుంటున్నాం. నేటి నుంచి మా పార్టీలో శక్తివంతం లేకుండా కృషి చేసి పార్టీని బలోపేతం చేయడానికి నా భార్య నేను ముందుంటామని నేను మనస్ఫూర్తిగా నేను హామీ ఇస్తున్నాను. నాకు మా మండలంలో ఉన్నటువంటి మహిళ రాపాక వెంకటలక్ష్మి గారు, ఆవిడకి అనుసరంగా నా భార్యను ఇవాళ నియమించినందుకు మరి చాలా సంతోషదాయకంగా ఉంది. పార్టీని మరి ఆవిడ ఆధ్వర్యంలో ఓబీసీ మాజీ అధ్యక్షులు దాసరి సుబ్బారావు గారి సమక్షంలో ప్రతి విషయాన్ని మా మట్టాడి వెంకటరామరావు గారి సమక్షంలో పెట్టి ముందుకెళ్తామని మనస్ఫూర్తిగా నేను హామీ ఇస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు, నా కుటుంబ సభ్యులకు అందరికీ విన్నవించుకుంటున్నాను. జై బీజేపీ, జై జై బీజేపీ, జై నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జై ఎన్డీఏ, జై జై ఎన్డీఏ.
నా నా పేరు మద్దాల అచ్చమ్మ.
రాజానగరం
రాజ రాజానగరం నియోజకవర్గం నుండి నన్ను ఏఎంసీ డైరెక్టర్గా నిల నియమించినందుకు మీకు అందరికీ ఎన్డీఏ కూటమిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
నుండి నన్ను ఏఎంసీ డైరెక్టర్ మీకు అందరికీ ఎన్డీఏ కూటమి
ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు పిక్కి నాగేంద్ర గారికి, సీనియర్ నాయకులు ఏపీఆర్ చౌదరి గారికి కూడా నా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నమస్తే అండి, మీడియా అందరికి కూడా మిత్రులకి అందరికీ నమస్తే అండి. నా పేరు బాలయోగిని, స్వామి పేరు బాలయోగి. అయితే మన కొండరావు గారి భార్యకి అచ్చం గారికి మన రాజానగర్ నియోజకవర్గంలో మార్కెట్ చైర్మన్ అండి, డైరెక్టర్ గారు ఇచ్చారు కాబట్టి మాకు అందరూ సంతోషం అండి.
మార్కెట్ కమిటీ
మా పార్టీని అభివృద్ధి చేసి ప్రతి కులస్తులు ప్రతి కులంలో కూడా అందరికీ న్యాయం చేయాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నామండి. నేను పార్టీలోని మనం బేస్ చేశానండి, వైసీపీ చేశానండి, ఆహార సభ్యుడు చేశానండి, ఈ ఎలా తర్వాత జిల్లా కమిటీ సభ్యుడికి కూడా చేశానండి. కానీ పార్టీకి అధికార పార్టీ చేస్తాను ఇప్పుడు మట్టుకు ప్రస్తుతానికండి.
ఇప్పుడు అధికారం
అందరూ కూడా మమ్మల్ని అందరం దయించి ఇంకా జనాల్ని అభివృద్ధి చేద్దామని మేము కదించి మించి కోరుకుంటున్నామండి.
చాలా
ఏమండి, తర్వాత నెక్స్ట్ మేము ఇన్ని ఇన్ని సంవత్సరాలు మనం ఉంటామంటే మన సీతారాం మండలంలోని మా పార్టీ తరఫున ఎవరు కూడా లేరండి. చాలామంది పోయారు. పోతే నేను ఒక్కడిని అలా నిలబడినాను. ఏపీఆర్ చౌదరి గారిని గౌరవించి వెళ్ళి పొగాకు వ్యాపారంతో చేసి ఏమంటే రాయని బాబు రాయని బాబు అని ఏపీఆర్ చౌదరి గారు పది సంవత్సరాలు వెనక్కి పోతే నేను మళ్ళీ దిగొచ్చాయన్ని మళ్ళీ పార్టీలు బలపరిచి చేసేవాడిని. పార్టీ అప్పటి కాంచి కూడా నరేంద్ర మోడీ గారు వచ్చే కానించి పార్టీ అభివృద్ధిలోకి వెళ్తుందండి, ఇంకా అభివృద్ధిలోకి వెళ్తుందని మరీ మరీ కోరుతున్నామండి.
చాలా.
నా పేరు దాసరి సుబ్బారావు. నీరుకొండ వీరన్న చౌదరి గారి ఆధ్వర్యంలో ఏప్రిల్ పద్నాలుగు అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా నేను ఈ పార్టీలోకి రావడం జరిగింది. వచ్చిన తర్వాత చాలా కష్టపడి పార్టీని నెగ్గించుకున్నాం. ఆ నెగ్గించుకున్నందుకు వీరన్న చౌదరి గారి ఆధ్వర్యంలో నాకు ఓబీసీ అధ్యక్షులు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మా చెల్లి వెంకటలక్ష్మి గారిని మండల ప్రెసిడెంట్ చేసాం. ఆ తర్వాత మిగిలిన కమిటీ కృష్ణకుమార్ గారిని, లక్ష్మణ్ గారిని, ఇలా నలుగురిని కమిటీకి వేస్తాం. నెక్స్ట్ మన మద్దాల కొండలరావు గారు మందా కృష్ణ మాదిగ గారి యొక్క ఆశయాలతో బీజేపీలోకి రావడం జరిగింది. వచ్చిన దగ్గర నుంచి కూడా శక్తి వంచన లేకుండా పనిచేస్తూ మా అందరిలో తలలో నాలుగుగా వెళ్ళడం వల్ల వారిని గౌరవించుకుని వారి మిస్సెస్ గారికి రాజానగరం నియోజకవర్గం ఏఎంసీ మెంబర్గా అందరం కలిసి ఏకదాటిగా రికమెండ్ చేయడం జరిగింది. ఆ రికమెండేషన్లో ఆవిడకు వచ్చినందుకు మా చెల్లి అచ్చమ్మ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే నా దీవెనలు అందజేస్తున్నాను. మరింత వారి కుటుంబంలో ముగ్గురు అబ్బాయిలు, కొండలరావు, ఆవిడ ఐదుగురు కూడా శక్తి వంచన లేకుండా ఈ పార్టీకి కష్టపడుతున్నారు. కాబట్టి వారికి ఎల్లప్పుడూ కూడా మా సీతానగరం మండలం బీజేపీ కార్యకర్తలు ఎప్పుడు వారికి అండగా నిలుస్తామని చెప్పేసి ఈ ఈ సందర్భంగా నేను హామీ ఇస్తున్నాను. అలాగే అచ్చమ్మ గారికి నా హృదయపూర్వక ఆశీస్సులు తెలియజేస్తున్నాను.